నేను అడుగుతున్నా, రేపు రాబోతున్న నరేంద్ర మోడీని మీరు కూడా అడగాలి. మోడీ గారు, ఎక్కడ పోయినాయి మా 15 లక్షల రూపాయలు? ఎవరికైనా వచ్చినాయి 15 లక్షల రూపాయలు అకౌంట్లలో? ఎక్కడికైనా వచ్చినాయా? ఎక్కడ పోయినాయి మా 15 లక్షల రూపాయలు? ఎక్కడ పోయినాయి స్విస్ బ్యాంక్ లో నల్లధనం? ఎక్కడ పోయింది? ఎక్కడ చూసిండా నల్లధనం? ఎవరూ చూడలేదు. ఎక్కడ పోయిండు నీరవ్ మోడీ? ఆయన మీకు దొరుకుతలేడా? మీరు ప్రపంచంలో 150 దేశాలు తిరుగుతున్నారు. మరి ఇట్లాంటి నరేంద్ర మోడీకి నీరవ్ మోడీ దొరుకుతలేడా? విజయ్ మల్లయ్య దొరుకుతలేడా? వేల కోట్ల పేద ప్రజల కష్టార్జితాన్ని బ్యాంకులలో భద్రంగా ఉంటాయని దాచుకుంటే, ఆ కష్టార్జితాన్ని ఈ దొంగలు లోన్ల రూపంలో తీసుకొని పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఒకడు దోచుకుంటే, ఇంకొకడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో దోచుకొని రాత్రికి రాత్రి విమానాశ్రయాల నుంచి ప్రత్యేకంగా వీళ్ళని అధికారులే దగ్గరుండి లండన్కు పంపించిండ్రు. ఒక ఆయన ఇంకెక్కడ పంపించిండ్రు.